జూడో మానసిక ధైర్యంతో పాటు శారీరక దారుఢ్యానికి దోహదపడుతుందన్నారు అసోసియేషన్ ప్రతినిధులు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపైన ఆసక్తి కనబర్చాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో జరిగిన 8వ తెలంగాణ రాష్ట్ర స్థాయి క్రీడల్లో విజయం సాధించిన క్రీడాకారులకు మెడల్స్ అందించారు. త్వరలో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటాలని క్రీడాకారులకు సూచించారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో పెద్దపల్లి జిల్లా జూడో అసోసియేషన్ ఆధ్వర్యంలో 8వ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ పోటీలు నిర్వహించారు. వివిధ విభాగాల్లో నిర్వహించిన పోటీల్లో వివిధ ప్రాంతాలకు చెందిన క్రీడాకారులు తలబడ్డారు. ఈ పోటీల్లో ఉమ్మడి 10 జిల్లాల నుంచి 300 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ అందజేశారు.
Sub junior inter district judo championship మరి మొట్టమొదటిసారిగా ఇక్కడ జరుగుతున్నటువంటి 8th inter district మరి బాయ్స్ అండ్ గర్ల్స్ జరుగుతున్నటువంటి ఈ పెద్దపల్లి జిల్లాలో సుల్తానాబాద్లో జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంటు మరి ఘనంగా నిన్న మరి అడిషనల్ చేసి శ్యామ్లాల్తో మనం ఇనాగ్రేషన్ జరుపుకున్నాం. మరి ఈరోజు దాదాపు ఒక 300 మంది క్రీడాకారులు, తర్వాత అఫీషియల్స్ ఒక 50 మంది మన ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ జరిగినటువంటి టోర్నమెంటు మరి ఇక్కడ karimnagar ఇండియన్ పబ్లిక్ స్కూలు ఆతిథ్యం, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి జూడో అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా జూడో అసోసియేషన్ పిల్లలు మహేందర్ మరియు రవణ, తర్వాత అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు, మరి స్కూల్ కరస్పాండెంట్ సంజయ్, మరి దీనికి సంబంధించినటువంటి వారందరూ కూడా సహాయ సహకారాలతో ఈరోజు రాష్ట్రస్థాయి పోటీలు జరగడం మరి ఘనంగా జరుపుకున్నటువంటి ఈ సందర్భంలో మనము ఈ జరిగినటువంటి టోర్నమెంట్లో మరి ఇక్కడ రాష్ట్రస్థాయి పోటీలకు ఎన్నిక.
So for the first time, I played judo under 15 years. So I got bronze medal. I got bronze medal in. Thank you for giving this opportunity. I played from Peddapalli. Thank you.
How you are feeling?
I'm feeling very good. I'm proud of me because I got bronze medal for the first time. It's first time, right? So maybe after
Peddapalli జిల్లాలో 2 రోజుల పాటు రాష్ట్ర జూడో క్రీడలు నిర్వహించడం గొప్ప విషయమని అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. ఈ పోటీల్లో మెడల్స్ సాధించిన క్రీడాకారులు త్వరలో కేరళ రాష్ట్ర కొచ్చిలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొననున్నట్లు తెలిపారు. గతంలో నిర్వహించిన జాతీయ స్థాయి క్రీడల్లో తెలంగాణ రాష్ట్రానికి 4 పతకాలు వచ్చాయని గుర్తు చేశారు. ఈసారి జరిగే పోటీల్లో తెలంగాణ సత్తా చాటాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జూడో సంఘం జాతీయ కోశాధికారి కైలాసం యాదవ్, జూడో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Janardhan Reddy, Indian public school correspondent Mateti Sanjeev, sports club అధ్యక్షులు రవీందర్, పెద్దపల్లి జిల్లా కార్యదర్శి మహేందర్, సీనియర్ క్రీడాకారులు, జూడో క్రీడాకారులు ఉన్నారు.
Telangana సబ్ జూనియర్ జూడో టోర్నమెంటు 5, 6 నిన్నటి నుండి మన సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని ఐపీఎస్ స్కూల్లో నిర్వహిస్తున్నాము. జూడో అసోసియేషన్ మరియు సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ క్రీడలు నిర్వహించుకుంటున్నాము. వీరికి భోజన వసతి మరియు అకామిడేషన్ అన్నీ కల్పించిన స్పోర్ట్స్ క్లబ్కు మరియు ఇండియన్ ఐపీఎస్ స్కూల్కు కృతజ్ఞతలు.
ఉన్నాయి. ఈ పోటీలకు రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది క్రీడాకారులు, 50 మంది అధికారులు, కోచ్లు, మేనేజర్లు అందరూ హాజరయ్యారు. పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. హోరాహోరీగా క్రీడాకారులు అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నారు. ఇందులో గెలుపొందిన క్రీడాకారులు, బంగారు పథకాలు సాధించిన క్రీడాకారులు ఈ నెల 14 నుంచి 18 వరకు కేరళ రాష్ట్రంలో జరిగే జాతీయ స్థాయి పోటీలో పాల్గొంటారు. ఇది మాకు ఆతిథ్యం ఇచ్చిన ఇండియన్ పబ్లిక్ స్కూల్కు, అదేవిధంగా మా మాటేటి సంజయ్ కుమార్ గారు మాకు జిల్లా సంఘానికి అధ్యక్షులు, అదేవిధంగా మా సుందర స్పోర్ట్స్ క్లబ్, సుందర స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు రవీంద్ర గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పోటీలు తీసుకొని ఆయన వెన్నంటుండి మాకు ప్రోత్సాహం అందిస్తూ పోటీలను విజయవంతం చేసేందుకు బాగా చేస్తున్నారు. అదేవిధంగా మా జూడో సంఘం చైర్మన్ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర జూడో సంఘం ప్రధాన కార్యదర్శి సి జనార్దన్ రెడ్డి గారు మాకు ఉండి ప్రోత్సాహం అందించి మా పోటీలు విజయవంతం చేస్తున్నందుకు ధన్యవాదాలు.